కౌతాళం మండలంలో ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావడం వల్ల రైతులు అందరూ మిరప పంటను వేయడం జరిగిందని, మండల వ్యాప్తంగా దాదాపు 8-9 వేల ఎకరాలు మిరప పంటకు వేసిన ఎకరాకు 1.50 నుంచి 2 లక్షల రూపాయలు పై చిలుకలు పెట్టుబడి పెట్టి రైతులు నష్టపోయారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మల్లయ్య ఆవేదన వ్యక్తం చేశారు. సేద్యము, విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీల ధరలు పెరగడంతో పాటు తెగులు కూడా రావడం వల్ల మిరప రైతులు చాలా నష్టపోయారన్నారు. దిగుబడి ఎకరాకు 2 నుంచి 3 క్వింటాలకు మించి రావడం లేదని, ఆ మిరప కూడా ధర క్వింటాలకు 9,000 నుంచి 12,000 రూపాయలు కొనుగోలు చేస్తున్నారన్నారు. కేంద్ర ప్రభుత్వం ఎగుమతిని రద్దు చేయడం వల్ల ధర పూర్తిగా పడిపోయిందని, రైతులను దృష్టిలో ఉంచుకుని ఎగుమతిని పెంచి క్వింటాకు 50,000 రూపాయల మద్దతు ధర ఇవ్వాలని, రైతులు మిరప కోసం బ్యాంకుల్లో తీసుకున్న రుణాలు రద్దు చేయాలని, మిరపకు క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని, మిరప రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి వి ఈరన్న, రైతు సంఘం నాయకులు ఉలిగయ్య, హనుమంతు, వీరేష్, మాభాష, రామలింగ తదితరులు పాల్గొన్నారు.
రైతు సంఘంగా ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. ఈ ధర్నా రైతులకు సంబంధించినంత వరకు మన కౌతాళం మండలంలో ఈ సంవత్సరం వర్షాలు ముందుగా రావడం వల్ల చాలామంది పోయిన సంవత్సరము 70,000, 75,000 మిరప ధర ఉండడం వల్ల రైతులు కొంత ఆశపడి ఏదో మిరపేస్తే మా బాధలన్నీ తీర్తామనే ఉద్దేశంతోనే ఆశతో మిరపేసినారు. మిరప వేసినటువంటి రైతులకు అందరూ కూడా ఈ సంవత్సరము దాదాపు 2 లక్షలు, 1.5 లక్షల రూపాయలు అప్పుల పాలైనారు. మిరప వేసినటువంటి రైతులకు పెట్టుబడి మాత్రము 1.5 లక్ష, 2 లక్షల, 2.5 లక్షల వరకు ఎకరాకు పెట్టుబడి పెట్టినారు. ఆఖరికి ఎంత వచ్చిందయ్యా దిగుబడి అంటే ఎకరాకు 2 క్వింటాలు, 2.5 క్వింటాలు, 3 క్వింటాల కన్నా ఎక్కువ కూడా రాలేదు. రైతేమో 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టి.